ఒకప్పుడు ప్రశాంతమైన అడవిలో ఫినో అనే తెలివైన నక్క, టియా అనే దయగల తాబేలు ఉండేవారు. వారు మంచి స్నేహితులు. ఫినో చురుకైనది, తెలివైనది. టియా నెమ్మదిగా కదిలే కాని ఆలోచనాత్మకమైనది. ఒక ఉదయం వారు నది దగ్గర నడుస్తూ ఉండగా ఫినో ఆకుల కింద దాగి ఉన్న వేటగాడి ఉచ్చు గమనించింది. జాగ్రత్తగా ఉండు టియా అని నక్క హెచ్చరించింది. ఇక్కడ వేటగాళ్లు ఉచ్చులు పెట్టారు. కాని టియా మనక్కి తగ్గకముందే పొరపాటున ఆ ఉచ్చులో అడుగుపెట్టింది. వెంటనే వల పైకి లేచి టియాను గాల్లోకి లేపింది. టియా భయంతో అరిచింది, అయ్యో, ఇప్పుడు నేను ఏమి చేయాలి? ఫినో వెంటనే ఆలోచించింది. ఆందోళన పడకు నా స్నేహితురాలా, నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పింది. నక్క వేటగాడి గుడిసె దగ్గరికి పరిగెత్తింది. అక్కడ బయట ఒక బుట్టలో చేపలు ఉన్నాయి. ఫినో ఒక చేప తీసుకుని నది దగ్గరికి వచ్చింది. ఫినో ఆ చేపను నీటిలో వేసింది. కొద్దిసేపటికి ఒక పెద్ద పక్షి ఆ చేపను పట్టుకోవడానికి కిందికి ఎగిరింది. పక్షి దగ్గరగా వచ్చినప్పుడు ఫినో గట్టిగా అరిచింది, వేటగాడు, వేటగాడు వస్తున్నాడు అని. పక్షి భయపడి రెక్కలు బలంగా కొట్టింది. దాంతో ఉచ్చు పట్టుకున్న కర్ర కూలిపోయింది. వల చినిగిపోయింది. టియా నేలపై సురక్షితంగా పడింది. టియా విముక్తి పొందింది. ఆమె కృతజ్ఞతతో ఫినో వైపు చూసి, నా ప్రాణం కాపాడావు స్నేహితుడా, నీ తెలివితేటలు, దయ ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పింది. కొన్ని రోజుల తరువాత ఫినో ఒక కుందేలు వెంబడిస్తూ ఉండగా వేటగాడి తాడులో చిక్కుకుంది. అది తాడును తెంచుకోలేక అరిచింది. టియా ఆ శబ్దం విని అక్కడికి వచ్చింది. ఫినో కాలు చుట్టూ తాడు బిగినాగా ఉంది. టియా తన బలమైన దవడలతో తాడును కొరుకుతూ మొదలుపెట్టింది. కొద్ది కొద్దిగా తాడు తెగిపోయింది. చివరికి ఫినో విముక్తి పొందింది. ఫినో ఆనందంగా నవ్వింది. టియా, నువ్వు నా ప్రాణం కాపాడావు. నేను నీకు సహాయం చేశాను. ఇప్పుడు నువ్వు నాకు సహాయం చేశావు. మనం నిజమైన స్నేహితులం. ఆ రోజు నుండి ఫినో మరియు టియా ఎప్పుడూ కలిసి ఉండేవారు. వారు అడవిలోని అందరికీ ఒక గొప్ప పాఠం నేర్పారు. తెలివితేటలు, దయ, కృతజ్ఞత కలిసినప్పుడు నిజమైన స్నేహం ఏర్పడుతుంది.